నమస్కారం అండి. మన జిల్లా పరిషత్ హై స్కూల్ నేదునూరులో రెండు వేల రెండు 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 వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరం నుంచి ప్రతి మండలానికి ఒక మహిళా జూనియర్ కళాశాల ఏర్పాటు చేయడంలో భాగంగా మన హై స్కూలులో ఇంటర్మీడియట్ సెక్షన్స్ స్టార్ట్ అయినాయి. ఇప్పటికి ఇది మూడో సంవత్సరం అయింది. ఆల్రెడీ ఈ సంవత్సరం ఒక బ్యాచ్ కంప్లీట్గా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మంచి రిజల్ట్తో బయటకు వెళ్ళింది. ఎనిమిది వందల ఎనిమిది మార్కులు హైయెస్ట్ తోటి బైపీసీ పిల్లలు, ఏడు వందల యాభై ఏడు మార్కులు హైయెస్ట్ తోటి ఎంపీసీ పిల్లలు ఫస్ట్ టైము మొదటి బ్యాచ్గా మా కాలేజీ నుంచి పాస్ అవుట్ అయ్యారు. ఫస్ట్ ఇయర్లో ఫ్యాకల్టీస్ లేక కొంత ఇబ్బంది పడ్డ వాస్తవమే, కానీ ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు మాకు ఏడు సబ్జెక్టులకి ఏడుగురు స్టాఫ్ కూడా ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉన్నారు. బాటనీ, జువాలజీలో సిక్స్టీ బై సిక్స్టీలు, మ్యాథమెటిక్స్లోను తెలుగులో నైంటీ నైన్లు, కెమిస్ట్రీలోనేమో ఫిఫ్టీ ఎయిట్ బై సిక్స్టీలు. ఈ విధంగా మంచి రిజల్ట్ తోటి మేము ఆ, మా ప్లాన్ ఆఫ్ యాక్షన్ తోటి ముందుకెళ్తున్నాం. మరి ఇక మాకు కావాల్సింది ఏంటంటే నేదునూరులో ఉన్న గ్రామస్తులు, తల్లిదండ్రుల యొక్క సహకారం కావాలి. ఇదే సహకారం కనుక మాకు పూర్తిగా ఇచ్చినట్లయితే మన నేదునూరు గ్రామంలో ఈ ఉమెన్స్ కాలేజీ పర్టికులర్గా పక్కాగా స్థిరపడి అది మంచి రిజల్ట్ తోటి మంచి స్ట్రెంత్ తోటి కూడా బలోపేతం అవుతుంది. మా కాలేజీ స్టాఫ్ని అందరినీ కూడా ఇప్పుడు మీకు ఇప్పుడు పరిచయం చేస్తాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇరవై ఒక్క హై స్కూల్స్ని మొ- మొదటి విడతలో అప్గ్రేడ్ చేశారు. ఆ ఇరవై ఒక్క హై స్కూల్స్లోనూ మన నేదునూరు హై స్కూలు హైయెస్ట్ రిజల్ట్ తోటి టాప్ వన్ ప్లేస్లో ఉంది. అది మీకు చెప్పడానికి, ఈ విషయాన్ని మీతో పంచుకోవడానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మా స్టాఫ్ను పరిచయం చేస్తాను. ఆ. మా తెలుగు మాస్టర్ శర్మ గారు. నెక్స్ట్ మా బా బాటనీ సార్ సిహెచ్ సత్యనారాయణ గారు, ఫిజిక్స్ why Venkateswararao గారు, మ్యాథమెటిక్స్ ఎం నాగేంద్రరావు గారు, ఇంగ్లీష్ శ్రీమతి ఎం సూర్యకళ గారు, కెమిస్ట్రీ మేడం గారు జి వెంకట పద్మ గారు, జువాలజీ ఫ్యాకల్టీ ప్రసాద్ గారు. మొత్తం ఏడు సబ్జెక్టులకి ఏడు టీచర్లతోటి మొత్తం ఫుల్ ఫ్యాకల్టీ తోటి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది. దీన్ని సద్వినియోగం చేసుకుని మన కాలేజీ డెవలప్మెంట్ కోసం ప్రజల గ్రామస్తులు సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much. మా టీచర్స్ ఇచ్చిన గైడెన్స్ తోటి పసుపులేటి మౌనిక అనే అమ్మాయి డీ సెట్లో స్టేట్ రెండు వందల తొంభై ఎనిమిదో ర్యాంక్ సాధించింది. ఈ విధంగా అన్ని రకాల సపోర్టింగ్ మా ఫ్యాకల్టీస్ నుంచి ఉంటుంది. వాళ్ళని ఏ రకంగా వెళ్తే వాళ్ళు ఆ లైఫ్లో స్థిరపడతారు అనే పూర్తి గైడెన్స్ తోటి మా ఫ్యాకల్టీస్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దీన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు వి శరణ్య. మా ఫ్రెండ్స్ అందరూ చాలామంది కార్పొరేట్ కాలేజెస్లో జాయిన్ అయ్యారు. వాళ్ళ వాళ్ళకి లేని ప్రెషరు మాకు, వాళ్ళకున్న ప్రెషర్ మాకు ఇక్కడ లేదు. మేమందరం చాలా ఆడుతూ పాడుతూ సరదాగా చదువుకుంటున్నాం ఇక్కడ. మీరు కూడా మా కాలేజ్లోకి వచ్చి జాయిన్ అవ్వండి. ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ చూసుకుని అప్పుడు జాయిన్ అవ్వండి, మీకే తెలుస్తుంది.
నమస్కారం, నా పేరు కావేరి. నేను టెన్త్ క్లాస్ ఇక్కడే చదివాను, నేదునూరు హై స్కూల్లో. థర్డ్ వచ్చాను క్లాస్లో, టెన్త్ క్లాస్లో. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో నేను ఇక్కడ చదువుతున్నాను. ఎంపీసీ గ్రూప్ తీసుకున్నాను. మా అక్క కూడా ఇక్కడే చదివింది టెన్త్ క్లాస్ దాకా, అండ్ ఇంటర్ కూడా ఇక్కడే చదివింది. ఇంటర్లో మంచి మార్క్స్ తెచ్చుకుంది ఎంపీసీలో, కాబట్టి నేను కూడా ఇక్కడే చదువుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు భవ్యశ్రీ విద్య. నేను జడ్పీహెచ్ఐ స్కూల్ నేదునూరులో చదువుకుంటున్నాను. టెన్త్ చదివాను. అలాగే ఇక్కడ ఇంటర్ కాలేజ్, జూనియర్ కాలేజ్ ఉంది. అందుకని ఇక్కడికి వచ్చా. ఇక్కడ టీచర్స్ అందరూ బాగా చెప్తున్నారు. నాకు కొంచెం కొంచెం అర్థమవుతున్నాయి. అర్థం చేసుకుని మంచి మార్క్స్తో ఇక్కడి నుంచి వెళ్తానని చెప్తున్నా.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు విజయపద్మ. నేను ఎంఎస్సి బిఏడి. నేను లాస్ట్ ఇయర్ జూన్లో ఇక్కడ నేదునూరు మహిళా కాలేజ్లో కెమిస్ట్రీ ఫ్యాకల్టీగా జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి లాస్ట్ ఇయర్ నుంచి మేము ఈ కాలేజ్కి ఫస్ట్ బ్యాచ్ని చాలా చక్కగా తయారు చేసి ఎగ్జామ్స్ పంపించాము. మంచి రిజల్ట్ సాధించారు. మహిళా కాలేజ్ అనేది ముఖ్యంగా ఈ మహిళల సాధికారతను పెంచడానికి మన గవర్నమెంట్ మంచి ఉద్దేశంతో పెట్టినటువంటి కాలేజు. ఈ గ్రామీణ ప్రాంతాల్లో కొద్దిగా ఆర్థికంగా వెనుకబడి ఉన్నటువంటి కుటుంబాల్లో ఈ మహిళల్ని పైకి తీసుకురావాలనే మంచి ఉద్దేశంతో గవర్నమెంట్ పెట్టినటువంటి కాలేజ్ కనుక ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా ఈ కాలేజ్ని అభివృద్ధిని గమనించి ఈ గత సంవత్సరం రిజల్ట్ని కూడా దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి కల్పించినటువంటి అవకాశాన్ని వినియోగించుకుని మంచిగా ఈ గ్రామస్తులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా మా కాలేజ్లో జాయిన్ చేసి మంచి విద్యని పొందుతారని ఆశిస్తున్నాను. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఫ్యాకల్టీ అందరూ కూడా మంచి నిష్ణాతులైనటువంటి ఫ్యాకల్టీస్ ఉన్నారు. ముఖ్యంగా మ్యాథ్స్ అయితేనేమిటి, తర్వాత అందరూ కూడా సీనియర్ ఉపాధ్యాయులు. చెప్పాలంటే జువాలజీకి ఇటీవలే పిహెచ్డి అందుకున్నటువంటి మాస్టారు చెప్తున్నారు. అలాగే బాటనీ కూడా మంచి సీనియర్ ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ సంవత్సరం రిజల్ట్ని గమనించినట్టయితే sixty out of sixty corporate స్కూల్స్కి ధీటుగా మా విద్యార్థులు సాధించారు. మ్యాథ్స్లో కూడా, అలాగే కెమిస్ట్రీలోను, అలా మిగిలిన ఇంగ్లీష్లో కూడా హైయెస్ట్ మార్క్స్ సంపాదించారు. ఇవన్నీ గ్రామస్తులు గమనించి మా కాలేజ్ అభివృద్ధికి, అంటే మన గ్రామంలో ఉన్నటువంటి కాలేజ్ అభివృద్ధికి కృషి చేస్తారని, విద్యార్థులందరినీ తప్పకుండా మా కాలేజ్లో జాయిన్ చేస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Nedunuru గ్రామ ప్రజలందరికీ నమస్కారాలండి. నేను ఇక్కడ నేదునూరు జడ్పీ హై స్కూల్ ప్లస్లో మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నానండి. నేను వచ్చి కేవలం ఒక ఏడు నెలలు అయింది. మరి ఈ ఏడు నెలల్లోనూ మా విద్యార్థుల్ని మరి రెండు వేల నాలుగు మార్చి ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ చేసి సెకండ్ ఇయర్ అంద చేస్తే సెకండ్ ఇయర్ ఎంపీసీ స్టూడెంట్స్ అందరూ మంచి మార్కులతో పాస్ అయ్యారండి. ఫస్ట్ ఇయర్లో కూడా ముగ్గురికి హయ్యెస్ట్ మార్క్స్ వచ్చాయి మ్యాథమెటిక్స్లో. మిగతా టీచర్స్ కూడా అందరూ కూడా మేడం గారు చెప్పినట్టుగా ఇక్కడ చాలా టాలెంటెడ్గా చెప్తున్నారు సబ్జెక్ట్స్ అని నేను గమనించాను. అన్ని సబ్జెక్ట్స్ కూడా చాలా, అంటే కార్పొరేట్ కాలేజీల కంటే కార్పొరేట్ కాలేజీలు ఏం చేస్తారంటే కొంచెం చెప్పింది తక్కువని పిల్లల చేత ఎక్కువ చేస్తారు. మేము అలా కాకుండా విద్యార్థుల యొక్క స్టాండర్డ్ని బట్టి వాళ్ళకి బాగా అర్థమయ్యే రీతిలో చెప్పి వాళ్ళని ఎగ్జామ్స్కి బాగా ప్రిపేర్ అయ్యేట్టుగా మేము తయారు చేస్తామండి. వాళ్ళని పిల్లల్ని మెరికల్లా తయారు చేస్తాం. చాలా తక్కువ మంది పిల్లలు అవటం వల్ల ఇంకా ఇంకా బాగా చెప్తూ ఉంటాం మేము. అందువల్ల మిగతా వాళ్ళు అందరూ కూడా ఈ అవకాశాన్ని మరి ఇక్కడ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రభుత్వం కూడా ఏంటంటే ఇక్కడ పిల్లలకి, ఆడపిల్లలకి బయటికి వెళ్ళి చదువుకోలేక చాలామంది టెన్త్ క్లాసుతో విద్యని ఆపేస్తూ ఉండే వాళ్ళకి ఇది ఉపయోగకరంగా ఉండేటట్టుగా ఈ ప్లస్ టూ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇది సక్సెస్ అవ్వాలంటే కనీసం మరి గ్రూప్లో ఇరవై మంది పిల్లలైనా ఉండాలండి. అందుకని మిగతా పిల్లలందరూ కూడా టెన్త్తో విద్య ఆపేయకుండా ఈ స్కూల్లో చదివినట్టయితే ఇంటర్మీడియట్ ఎక్కడ చదివినా ఒకే సర్టిఫికేట్ వస్తుంది. అది మా స్కూల్లో మా స్కూల్లో చదివినా మంచి అదే సర్టిఫికేట్ వస్తుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని ఇక్కడ చక్కటి బోధనా బృందం ఉంది కాబట్టి వారి సేవలను ఉపయోగించుకుంటే మంచి భవిష్యత్తు ఇస్తామని చెప్పి మేము హామీ ఇస్తున్నాం. ఈ అవకాశం.
నమస్తే అండి. నేను ఈ Nedunuru కాలేజీలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను, లెక్చరర్ కానీ పీజీటీగా. అవి ముప్పై మంది వెళ్ళారండి. ముప్పై మందిలో ఇరవై మూడు మంది తొంభైకి పైగా సాధించారండి. తొమ్మిది మంది తొంభై తొమ్మిది మార్కులు సంపాదించారండి, ఫస్ట్ ఇయర్ అయితేనే సెకండ్ ఇయర్ అయితేనే. అదేవిధంగా లీస్ట్ మార్కు డెబ్బై మార్కులు వచ్చిందండి నా సబ్జెక్ట్లో. తెలుగు దేలయన్న దేశంబు తెలుగోను, తెలుగు దేలయన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్ల భుండు తెలుగు కండే, ఎల్ల నృపులు కొలువ నెరగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్సా.